నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క శ్రీ గురు దత్త అక్క.
జై గురుదత్తారా.
అక్క, అనంత పద్మనాభ స్వామిని కొలుచుకునేటటువంటి అద్భుతమైనటువంటి రోజు భాద్రపద మాస శుక్లపక్ష చతుర్దశి. ఆ రోజున అనంత పద్మనాభ స్వామిని కొలుచుకుంటూ ఉంటాము. మరి ఆ రోజుకున్నటువంటి వైశిష్ట్యం దత్తుడితో ఎలా రిలేట్ చేయాలి? మీరు ప్రతిదీ చక్కగా దత్తుడితో రిలేట్ చేస్తారు, ఎందుకంటే ఆయన దేనికి అతీతం కాదు, అన్నిటికీ ఆయనే మూలం, ఆయనలో నుంచే వచ్చాయని ఖచ్చితంగా చెప్తూ ఉంటారు.
అన్నిటికీ అవును.
కాబట్టి మరి దత్తుడికి ఎలా అనుసంధానం చేసుకోవచ్చు ఈ రోజుని?
అనంత పద్మనాభస్వామి వ్రతం అనేది భార్యాభర్తల అన్యోన్యత దాంపత్యం కోసం చేసుకునేటటువంటి వ్రతము. ఒకవేళ ఆ వ్రతం ఆచరించే వాళ్ళు వరుసగా 14 సంవత్సరాలు ఆచరించాలి.
యా.
అలాగే వాళ్ళు ఉదయాన్నే ఉపవాసం ఉండాలి. వ్రతం అయ్యే వరకు కూడా ఉపవాస దీక్షలతోనే ఈ వ్రతాన్ని ఆచరించాలి. పూర్తిగా స్వామి అనుగ్రహం పొందుతారు ఈ వ్రతం ఆచరించడం వల్ల. వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. దత్తుడితో అని అడిగావు కాబట్టి ఆ రోజు ఒక విశేషం ఉంది. ఆ రోజు మన 16 అవతారాల్లో 14వ అవతారమైన దేవదేవుడు జన్మించిన రోజు కూడా అదే రోజు.
అబ్బా బాబా, ఆ రోజా?
అదే రోజు ఆయన ఎలా జన్మించారు అంటే, బ్రహ్మదేవుడు ఒకసారి ఆయన వేదాలన్నింటినీ మరుస్తారు. చివరికి గాయత్రి మంత్రాన్ని కూడా మర్చిపోతారు. అప్పుడు దిక్కుతోచని స్థితిలో ప్రార్థించి వెళ్ళి రేణుకామాత దేవి దగ్గరికి వెళ్తారు. రేణుకాదేవి దగ్గరికి వెళ్తారు. అమ్మా, నువ్వే నన్ను బయట వేయాలి, ఇప్పుడు నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని. అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళమని అమ్మవారు చెప్తే వెళ్ళి చూసేసరికి అక్కడ విష్ణుమూర్తి ఉండరు. ఎక్కడున్నారు ఇప్పుడు విష్ణుమూర్తి అని అంటే, అప్పుడు అమ్మవారు రేణుకాదేవి చెప్తారు, ఇక్కడ కృష్ణ అమలక వృక్షాన్ని గనక నువ్వు నాటితే, అందుకే దానికి అమలక ఆశ్రమం అని వచ్చింది. ఎక్కడైతే ఈ వృక్షాన్ని నాటి మనం దత్తస్వామిని స్మరిస్తామో, దత్తాత్రేయ స్వామి ఇప్పుడు విష్ణుమూర్తి ఇప్పుడు దత్తాత్రేయ స్వామి రూపంలో, అలాగే అనఘాస్వామి అనఘాలక్ష్మి రూపంలో సహ్యాద్రి పర్వతాల మీద ఉన్నారు అని చెప్తారనమాట. అని చెప్పి ఆ బ్రహ్మదేవుడు ఆ వృక్షాన్ని నాటి ఇద్దరూ కూడా స్మరించగానే దత్తాత్రేయ స్వామి దేవదేవుడు రూపంలో ప్రత్యక్షమవుతారు. అనఘాలక్ష్మి సమేతంగా ప్రత్యక్షమై మళ్ళీ తిరిగి అనఘాలక్ష్మి ఆ బ్రహ్మదేవుడు మర్చిన వేదాలన్నింటినీ కూడా తిరిగి స్ఫురణలోకి తీసుకొస్తారు.
ఓ.
ఓకే.
ఆ విధంగా దేవదేవుడు ఆ రోజు జన్మించిన తిథి ఎవరైతే నేను చెప్పేటటువంటి స్తోత్రాన్ని గనక ఆ రోజు చదువుకుంటారో, అలాగే ఆ రోజు ఎవరైతే నైవేద్యంగా తాంబూలాన్ని పండ్లని పెడతారో వాళ్ళకి దేవదేవుడు అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది పద్మిని.
రైట్.
అయితే దేవదేవుడు ఎలా ఉంటారు అని అంటే, ఆయన జన్మించిన నక్షత్రం శతభిష నక్షత్రము.
బా బాబా.
ఆయన జన్మించింది భాద్రపద శుద్ధ చతుర్దశి గురువారం రోజు. ఆ రోజు గురువారం వచ్చింది. అప్పుడు ఆయన జన్మించినప్పుడు ఉదయం పూట జన్మించారు. శతభిష నక్షత్రము. ఆయన శంఖం చక్రం గదా పద్మాన్ని ధరించిన మూర్తి. ఇక స్వామివారికి ఎవరైతే అర్చనా విధి 3 ఆర్ఘ్యాలు పుష్పాలతో పంచామృతాలు నివేదన చేయాలి. 3 అర్ఘ్యాలు వదలాలి స్వామివారికి.
స్వామివారికి.
3 అర్ఘ్యాలు. ఆర్ఘ్య స్తోత్రం కూడా నేను చెప్పాను కూడా.
మీరు ఆల్రెడీ చెప్పారు.
3 అర్ఘ్యాలు పుష్పాలతో పంచామృతాలు నివేదన చేయాలి. తాంబూలం నివేదన చేయాలి. అలాగే పండ్లు నివేదన చేయాలి. ప్రత్యేకంగా ఇంకొక ప్రసాదం అవసరం లేదు. తాంబూలం, పండ్లు. అలాగే సర్వాపరాధ నాశాయ సర్వపాపహరాయ చ దేవదేవాయ దేవాయ నమోస్తు పరమాత్మనే అని చదువుకోవాలి. ఇది ధ్యాన శ్లోకం. ఈ ధ్యానం చేస్తూ 21 సార్లైనా లేదా 27 సార్లైనా జపించుకోవచ్చు. మరొకసారి చెప్తాను ధ్యాన శ్లోకం.
తప్పకుండా.
సర్వాపరాధ నాశాయ సర్వ పాపహరాయ చ దేవదేవాయ దేవాయ నమోస్తు పరమాత్మనే అనే ధ్యాన శ్లోకం.
రైట్, అద్భుతం. మరి స్వామివారు ఆవిర్భవించినటువంటి రోజుగా ఖచ్చితంగా మనం జరుపుకుంటూ ఉంటారు. అంటే దత్త సాంప్రదాయంలో ప్రత్యేకంగా ఉన్న వాళ్ళైతే ఈ 16 అవతారాలు జన్మించినటువంటి తిథిని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుని మీరు ప్రతిసారి కూడా ఏ అవతారం ఎప్పుడెప్పుడు వస్తుంది, ఏ మాసంలో వస్తుంది గుర్తు చేస్తూ ఉన్నారు, పరిచయం చేస్తూ ఉన్నారు.
అవును,
దేవదేవుడు ఎలా ఉద్భవించారు, ఎందుకు ఉద్భవించారు అనేది కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. రైట్ అక్క. అలాగే దత్తుడిని ఇంకాస్త మేము వింటున్నామండి కానీ దగ్గర కాలేకపోతున్నాము, ఎందుకనో ఏదో అడ్డుకుంటోంది అని చెప్పేవాళ్ళు ఇప్పటికీ లేకపోలేరు కదక్క. ఎలా ఆయనకి దగ్గర అవ్వాలక్క?
అవును. దత్తుడికి అందరూ ఒక పేరు పెట్టేశారు ఏంటి అని అంటే చాలా అసలు నిష్ట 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 అని అవసరం లేదు.
నిష్ట,
దత్తుడికి ప్రాతకాలం స్తోత్రం ఉదయాన్నే లేచి 4 గంటలకి స్నానం చేయకుండా చదువుకునే స్తోత్రాలు కూడా ఉన్నాయి. ఆ స్తోత్రాలు కూడా చదువుకోవచ్చు.
ధూళి దర్శనం లాగా ధూళి స్తోత్రమా?
ధూళి దర్శనంలాగా ఆయన్ని స్మరించుకోవచ్చు.
రైట్,
ఆయనకు కావాల్సింది అనంతమైన భక్తి.
అంతే.
అసలు ఆయన్ని పట్టుకుంటే ఆయన విడరు అసలు. ఇక్కడ డిఫరెన్స్ ఎక్కడొస్తుందంటే ప్రతి ఒక్కరు స్వామితో వ్యాపారం చేస్తున్నారు. స్వామి అనుగ్రహం కోసము, స్వామి కోసం పరితపించే వాళ్ళు ఉంటే దత్తుడు వెంటనే వాళ్ళ దగ్గరకు వస్తారు. ఆయన్నే పట్టుకోవాలి. మీరు ప్రాపంచిక సుఖాలను త్యజించి కోరికలు కోరటం మానేసి, స్వామి నీ అనుగ్రహం నాకు చాలు, దత్త నీ దత్త దర్శనం నాకు చాలు, నీ దత్త స్పర్శ నాకు చాలు, నీ దత్త పాదుకలు నాకు చాలు అని ఎవరైతే స్మరిస్తారో వాళ్ళ దగ్గరే స్వామి ఉంటారు.
మనం ఎన్నో సులభతరమైన స్తోత్రాలు చెప్పాం పద్మిని.
చెప్పారు చెప్పారు.
ఓం శ్రీ గురుదేవ దత్త చెప్పాము, అలాగే ఓం క్లీం దత్తాత్రేయాయ నమః చెప్పాము. ఎన్నో స్తోత్రాలు చెప్తూనే ఉన్నాం. బీజమంత్రం చెప్పాము, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః చెప్పాం. ఇలాంటిది ఒక్క స్తోత్రమైనా పట్టుకొని, ఒక్కటైనా మనస వాచ కర్మన ఆ రోజు అంటే ముఖ్యంగా ఆయన ఆవిర్భవించిన, ఆయన అవతారాలు చెందినటువంటి రోజుల్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి.
ఒకటైనా ఎగ్జాక్ట్లీ.
పొద్దున్న కాసేపు జపం చేయండి, సాయంత్రం కాసేపు జపం చేయండి, ధ్యానం చేయండి, స్వామి రూపాన్ని ఊహించుకోండి. మీరు అనుకున్నవి ఎందుకు జరగవో చూస్తాను. ఎంతో మందికి జరుగుతున్నాయి. మనకు మళ్ళీ వాళ్ళు చెప్పుకుంటారు, పంచుకుంటారు కూడా త్వరలోనే.
తప్పకుండా తప్పకుండా. <laughs> అద్భుతం అక్క, మంచి అద్భుతమైనటువంటి రోజు, అటు అనంత పద్మనాభ స్వామిని కొలుచుకునేటటువంటి రోజు. అయితే ఇది మాత్రం ఆనవాయితీ ఉన్న వాళ్ళు మాత్రమే చెయ్యాలి అని కూడా చెప్తూ ఉంటారు కదా.
అవును.
ఆనవాయితీ లేని వాళ్ళు దాన్ని అంటే తెలియని వాళ్ళు చేయకూడదు, కానీ 14 సంవత్సరాలు
అంటే అనంత పద్మనాభ స్వామి వ్రతానికి ఒక్కసారి వ్రతం పెడితే 14 సంవత్సరాలు వీడకూడదు.
చెయ్యాలి.
అందుకే అది ఆనవాయితీ ఉండే వాళ్ళే చేస్తారు,
అండ్ ఆ శ్రద్ధ కూడా ఉండాలి. ఏదో ఇప్పుడు ఏదో ఉత్సాహంలో సంవత్సరం చేస్తాం మళ్ళీ మర్చిపోతాం అంటే కుదరదు.
అస్సలు కుదరదు.
<laughs> మరి ఇందాక నిష్టతో పని లేదు అని చెప్పారు మీరు. నిష్ట మరి పని లేనప్పుడు ఇంతలాగంటే తలస్నానాలు చేసేసేయాలి, అఖండ జ్యోతులు వెలిగించేసేయాలి, లేకపోతే ఆయనను కొలిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇవన్నీ బయటకు వచ్చేసాయి కదా.
ఇప్పుడు ఒక స్థితిలోకి వెళ్ళే వరకు, ఒక స్థితిలోకి వెళ్ళనంత వరకు నిష్ఠతో పని. ఒక స్థితి దాటిన తర్వాత అంటే ఆధ్యాత్మిక స్థితిలో నువ్వు ముందుకెళ్తున్నావు, ఇంకా నీకు దేని మీద లేదు, అన్నీ త్యజించేసావు, అప్పుడు నీకు ఆత్మతోనే సంబంధం. అప్పటి వరకు నువ్వు బాహ్య ప్రపంచంతో ఉన్నావు, నీకు అన్ని బాధ్యతలు ఉన్నాయి, సుఖాలు ఉన్నాయి, నువ్వు మంచం మీద పడుకుంటావు, పరుపు మీద పడుకుంటావు, ఇవన్నీ ఉన్నాయంటే స్నానాలు అవసరం లేదు. నువ్వు నిరంతరం కూర్చొని నాకు ఇంకా దేంతోని పని లేదు, నేను స్వామి పాదాలే శరణ్యం అనుకునే వాళ్ళకి ఈ శుచి శుభ్రతతో పని లేదు. అప్పుడు ఆత్మశుద్ధే చూస్తాడు స్వామి. ఇంకా స్వామి అన్ని సమకూరుస్తారు వచ్చి, అక్కడ రక్షణగా నిలుస్తాడు చుట్టూ ఓర.
<laughs>
ఇప్పుడు గుహల్లో <laughs>
మీ విషయంలో అదే జరుగుతోంది అనుకోవచ్చా? అన్ని మీకు సమకూరుస్తున్నారని అనుకోవచ్చా?
ఖచ్చితంగా సమకూరుస్తున్నారు పద్మిని.
<laughs>
నిరంతరం ఆయన గురించి ఆయన ధ్యాసలోనే పరితపిస్తూ ఉంటే స్వామి మనకు అండగా నిలబడతారు.
మన దగ్గర ఏమీ ఉండాల్సిన అవసరం లేదు, అన్నీ ఆయన చూసుకుంటాడు.
ఏం ఉండాల్సిన, అది నా విషయంలో ఖచ్చితంగా జరుగుతుంది.
<laughs> బ్యూటిఫుల్. అలా జరగాలి, అంతలా నమ్మాలి.
<laughs>
అంత పూనికతో ఉన్ననాడు ఖచ్చితంగా స్వామి వెన్నుదండులాగా ఖచ్చితంగా ఉంటారు. అలా ఉండాలి ప్రతి ఒక్కరికి. ఇలాగా రూపాల్ని కూడా కొలుచుకోమని చెప్తున్నారు ఆవిర్భవించినప్పుడు. ఒక్కసారి నామమైన అనుకుని స్వామికి దగ్గర అవ్వాలి.
ఇక్కడ ఒక డిఫరెన్స్ కూడా స్వామి చెప్తున్నారు. నువ్వు నామం చేసినా, మంత్రం చేసినా, ధ్యానం చేసినా నీలో మార్పు రాకపోతే స్వామి నీ దగ్గరికి రారు. ఆ మార్పు అనేది దత్తాత్రేయ స్వామి ఖచ్చితంగా కోరుకుంటారు.
గ్రోత్ అనేది డెఫినెట్ గా ఉండాలి మన వాళ్ళకని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా వివరించారక్క, కృతజ్ఞతలు. నమస్కారం.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.